సంజుతో మౌనిక పెళ్లి ఆపడానికి బాలు సర్వం సిద్ధం చేసుకున్నాడు. ఎవ్వరికీ తెలియకుండా తను చెయ్యాల్సిన పనులైతే చేయాలని ఫిక్స్ అయిపోయి అందరితో మామూలుగా ఉంటాడనమాట, పెళ్ళికి ఒప్పుకున్నట్టుగానే. అయితే ప్రభావతి సత్యం ఒప్పించి రవి శృతిని కూడా పిలుస్తానని చెప్పని ఇంటికి వెళ్ళి పిలుస్తుంది. అయితే శృతి మేము రావట్లేదు అన్నట్టు చెప్పేస్తుంది అనమాట. దానికే రవి కూడా మేము వద్దులేమ్మా అక్కడికి, అక్కడ మళ్ళీ గొడవలు జరుగుతాయి, శుభమాన్ చెల్లి పెళ్ళి జరుగుతుంటే అక్కడ గొడవలు ఎందుకు అన్నట్టు చెప్తాడు. ఇక బాలు మనసు మార్చుకున్నట్టు మౌనిక పెళ్ళికి ఒప్పుకున్నట్టు అందరి ముందు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు కదా. సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బాలు కూడా చక్కగా భలే రెడీ అయ్యి వస్తాడు. వైట్ పంచ వైట్ షర్ట్ వేసుకొని పెళ్ళి కొడుకులాగా రెడీ అయ్యి వస్తాడనమాట. బాలుని చూసి సత్యం మురిసిపోతూ ఉంటాడు. కానీ ప్రభావతికి మాత్రం డౌట్ కొడుతూ ఉంటుంది. వీడు ఇంత ఇదిగా ఉన్నాడు అంటే అక్కడ ఏం గొడవ చేయకుండా ఉంటాడా, నాకేదో డౌట్ కొడుతుంది అన్నట్టు చూస్తూ ఉంటుందన్నమాట. మౌనిక ఉండి thanks అన్నయ్య అని చెప్తూ ఉంటే నేను ఏం చేసినా నీ మంచి కోసమే చిట్టి తల్లి అంటూ పద అని మౌనికని దగ్గరుండి తీసుకుని వెళ్తాడనమాట. మౌనిక జీవితం కాపాడడం కోసమే బాలు ఎవరికి తెలియకుండా వాడిని కిడ్నాప్ చేసేసి మౌనికనైతే కాపాడాలనుకుంటున్నాడు. లేదంటే నా చెల్లి జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది అని. ఇక మౌనిక ఏంటి, అటు వాళ్ళకి చెప్పలేదు, ఇటు బాలుకి చెప్పలేదు. బాలు ఏం చెప్తే దానికి అన్నట్టు అందరితో పాటు వెళ్తూ ఉంటుందన్నమాట. కానీ మొత్తం మీద బాలు గెటప్ మీనాకి బాగా నచ్చేస్తుంది. మౌనిక పెళ్ళి అన్నట్టుండదు, బాలు మీనాల పెళ్ళి అన్నట్టుగా వాళ్ళిద్దరూ కనిపిస్తూ ఉంటారు. చూడముచ్చటైన జంట అంటే బాలు.